దేవుడు ఒక్కడే, ఆయనను మాత్రమే మనం ఆరాధించాలి అని ఆయన కోరుకుంటున్నాడు. మనము సేవించే దేవుడు జీవము కలిగిన దేవుడు, మనము సేవించే దేవుడు రోషం కలిగిన దేవుడు. ఆయన తన మహిమను ఎవ్వరికి కూడా ఆయన ఇవ్వడానికి, షేర్ చేసుకోవడానికి ఆయన ఇష్టపడరు. సో ఇంత ఘనమైన బలమైన దేవుని కలిగిన వారు, ఆయన కార్యాలను కళ్ళారా చూసిన వారు, అనుదినము మేఘస్తంభంలో నుండి అగ్నిస్తంభంలో నుండి తన ప్రజలను నడిపిస్తున్న దేవుని వారు ఎక్స్పీరియన్స్ చేస్తూ కూడా ఇప్పుడు ఇశ్రాయేలీయులు డిలే అవ్వగానే, ఆలస్యం అవ్వగానే, ఒక మాటలో చెప్పాలంటే ఓర్పు నశించిందని చెప్పచ్చు. ఓర్పు. అందుకే యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో మనం మూడో వచనం నుండి చదివినట్లయితే ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి అనే మాట ఉంటది. మీ జీవితంలో ఏ లోపము లేని వారిగా మీరు ఉండాలంటే మీరు ఓర్పు కలిగిన వారిగా ఉండాలని యాకోబు భక్తుడు క్రైస్తవ జీవితంలో ఓర్పు అనే ఆ మరి క్వాలిటీ, ఆ జీవితంలో మనం కలిగి ఉండవలసిన ఒక శ్రేష్టమైన అనుభవము లేదంటే ఒక శ్రేష్టమైన లక్షణాన్ని గురించి చాలా స్పష్టంగా మాట్లాడతాడు. ఇక్కడ ఇశ్రాయేలీలను చూసినట్లయితే ఓర్పు నశించిపోయింది. They had no patience. మోషే కొరకు ఎదురు చూసే ఓర్పు లేదు, దేవుని కార్యాల కొరకు కనిపెట్టే ఓర్పు లేదు. And they wanted someone to lead them. వారిని నడిపించడానికి వారికి ఒక దేవత లేదంటే ఒక దేవుడు కావాలి అనే ఒక దేవుని చిత్తానికి విరుద్ధమైన ఆశ వారి హృదయంలో తలెత్తినట్లుగా మనం గమనిస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డ, నీ జీవితంలో కూడా దేవుని కార్యాలు ఆలస్యం అవుతున్నాయా? ఒక వివాహం జరగడం ఆలస్యం అవుతుందా? గర్భఫలం విషయంలో ఆలస్యం అవుతుందా? ఉద్యోగ విషయంలో ఆలస్యం అవుతుందా? కొన్ని సమస్యల యొక్క పరిష్కారం కొరకు నువ్వు ఎంత డెస్పరేట్గా ఎదురు చూస్తున్నావో ప్రాబబ్లీ అదంతా డిలే అవుతుందా? ఆలస్యం అవుతున్నప్పుడు నీ మనసులో దేవునికి విరుద్ధమైన ఆలోచనలు ఏమైనా వస్తున్నాయేమో ఒకసారి ఆలోచన చేసుకో. దేవునికి విరుద్ధమైన ఆలోచనలకు మనం చోటిస్తే ఖచ్చితంగా మన జీవితంలో ఇశ్రాయేలీయుల వలనే మనం నష్టపోతాం.